జనగామ జిల్లా ఎర్రబెల్లి దయాకర్ హాట్ కామెంట్స్. నాలుగు రోజుల్లో పార్టీ మారిన ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఎమ్మెల్యేలపై స్పీకర్ వెంటనే అనర్హత వేటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నా. కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలి.
కోర్టు ఆర్డర్ ఇచ్చింది, నాలుగు నెలల లోపట, నాలుగు నెలల నాలుగు ఆ? ఓ నాలుగు రోజులలో చేయమని ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఏది ముగ్గురు ఎమ్మెల్యే మీద అర్హత అనర్హత వేయటం జరిగింది. నేను స్పీకర్ గారు విజ్ఞప్తి చేస్తున్నా, కోర్టు ఆర్డర్ను ఇమ్మీడియట్లీ ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు ముగ్గురు ఎమ్మెల్యే మీద అనర్హత వేటు వేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కోర్టు ఇచ్చిన ఆదేశాలను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాలని స్పీకర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను.